విశాఖ 40వ వార్డు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిరంతరం మనుషుల కోసం పేదవాడి పెదవి మీద చిరునవ్వు చూడడం కోసమే బతికిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి 16వ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా వార్డు కార్పొరేటర్ గుండపు నాగేశ్వరరావు పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసే నివాళులర్పించి మాట్లాడుతూ ఆ మహానాయకుడిని స్మరిస్తూ ఆయన వెళ్లిపోయి పదహారేళ్లైన కోట్లాది గుండెలు ఆయన్ని నిత్యం తలుస్తూనే ఉన్నాయి అని, అలాంటప్పుడు ఆయన వెళ్లిపోయాడని ఎలా అనగలమని, అయినా మనలోనూ మనతోనూ మన ఆత్మగా మనతోనే ఉన్నారని, ఆయన ముఖ్యమంత్రిగా ఒక్క నాయకుడు అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేసి ప్రజలను చల్లగా చూసి ఇన్ని పథకాలు రూపొందించగలడా అన్నంతగా ఆశ్చర్యపడేలాగా పనిచేసిన వైఎస్ రాజశేఖర్ రెడ్డే అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.